స్వస్తి నోభిః, స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః, స్వస్తి నః పూషా, స్వస్తి నః.
ఆ చైర్లు తెప్పించేసి.
ఇతరులకు
వెల్లడించినని ఇందు మూలంగా దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సత్యం. సత్యం. ఏ అవసరం లేదు, గట్టిగా చెప్పండి. నిలబడి ఉంటారు. నిలబడి.
అను నేను శ్రీ పౌలస్తీశ్వర స్వామి దేవస్థానం.
కొంచెం పక్కన జరిగితే అయిపోతుంది.
సైడ్కి మరి ఏది
తర్వాత టానిక్ అదే చెప్తున్నా.
గురువారం. సైడ్కి మరి ఏది.
తర్వాత టానిక్ అదే చెప్తున్నా.
రాజుగారు పడతలేదు. మన అయ్యగారు ఎక్కడ?
ఒకటే సైడ్.
అందరికీ అనిల్ ఇదిగో.
దేవుని సేవలో పెద్ద చిన్న ఏం లేదు, అందరం కలిసి పనిచేస్తాం.
ఈ యొక్క సంవత్సరం
తయారు పెడుతుందా?
మీరు కూడా కూర్చోండి.
సార్ అట్లే కూర్చోండి సార్, ఒక ఫోటో.
మేము కాదు.
శతమానమయుష్యాయ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పురుషస్యతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
స్వస్తివంత్యాత్యా సఫలా సంతు వేగం పరిపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్య పులస్తేజ స్వామి అనుగ్రహ సిద్ధిరస్తు.
ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. కృపాకటాక్ష అనుగ్రహ సిద్ధిరస్తు.
ధాన్యం పశుం భోగమాయు సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్య
సర్వకార్య అనుకూల్యత సిద్ధిరస్తు. మనోవాంఛాఫల సిద్ధిరస్తు. స్థిరలక్ష్మీ ప్రసాద సిద్ధిరస్తు.
చేసి ముడేసుకుంటాం. బాగా రాజు బహాదూర్ ఏడు కనబడతాడేంది?
స్వామి పాద పావనం.
JAGTIAL నియోజకవర్గంలో JAGTIALలోని పోలేశ్వర స్వామి ఆలయ ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం చేయించిన గౌరవ ఈవో గారికి, ఇన్స్పెక్టర్ గారికి, ఈ కార్యక్రమం పాల్గొన్న పూజారులకు, ధర్మకర్తలైన నియమించబడ్డ కొండలరావు గారికి, రంగు రాజయ్య గారికి, అనుపురపు సత్యనారాయణ గౌడ్ గారికి, భారతపు భువన గారికి, డాక్టర్ నాగరాజు గారికి, శ్రీమతి వినిత గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న పొలాస గ్రామ మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చిన భగవద్ బంధువులకు, అధికారులకు అందరికీ కూడా, పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ఈరోజు ప్రభుత్వంచే నియమించబడ్డ ధర్మకర్తలకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
దాదాపుగా ఈరోజు ఉన్న ధర్మకర్తలందరూ కూడా గతంలో కూడా ఎంతో పనిచేసి ఇంతకుముందు మిత్రులు భగవద్ హిందూ బంధువుడైన కొండలరావు గారు చెప్పిన విధంగా పౌలస్తేశ్వర స్వామి ఆలయం చాలా చరిత్ర గల ఆలయం, కాకతీయుల కట్టడం. చరిత్రకారులు జయశెట్టి రమణయ్య గారు దీనిపైన ఎంతో అధ్యయనం చేసి వారి పుస్తకాలలో రాయడం కాకుండా ఇక్కడ కూడా వారు ఒక బోర్డు ఏర్పాటు చేశారు. అలాంటి చరిత్ర కలిగి ఎక్కడెక్కడి నుంచో దర్శించుకోవడానికి వచ్చే ఆలయం ఇది. ఇప్పుడు కూడా చూస్తూ ఉంటే వారిలో ఎక్కడి నుంచో సకుటుంబ సపరివార సమేతంగా వచ్చి దర్శించుకొని వెళ్తూ ఉన్నారు. మన ముందే మరి ఈ ప్రాంత వాస్తవంగా నాకు అనిపించట్లేదు. మరి ఆ రకంగా పేరున్న ఆలయం చాలా సంవత్సరాలు అనుకున్నంతగా అభివృద్ధి కాలే, అసలే కాలేదనగానే అనుకున్నంత కాలే. ఖచ్చితంగా కొండలరావు గారు, మా భువన సత్యనారాయణ గౌడ్ గారు, నాగరాజు గారు, రంగురాజ గారు, వినిత గార్ల, గోవర్ధనయ్య గార్ల నేతృత్వంలో ఆ భగవంతుని దయ వల్ల ఎంతోమంది భగవద్బంధువుల సహకారంతో ఇది అభివృద్ధి కావించబడ్డది. సహకరించిన గ్రామస్తులందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దీనికి సహకరించిన, ఆర్థికంగా సహకరించిన అందరికి కూడా ధన్యవాదాలు. కొంత గ్రామంలో పొలాస గ్రామం నుంచే ఈ ధర్మకర్త మండలిలో ఎక్కువ మంది ఉండాలంటే మరి ఇంత ముఖ్యమైన ఆలయానికి ఏడుగురిట్లో ముగ్గురు కూడా మన పొలాస వాస్తవులే ఉన్నారు. అదేవిధంగా కొంత ముందుండి నడపాలని చెప్పి, ఇది వాస్తవం, నేను టెంపుల్లో కాదు, మా సత్యంతో మాట్లాడినా అడిగితే ఈ గ్రామస్తులు అంటే ఎందుకు కొద్దిగా కొండలరావు గారు ఉంటే బాగుంటారు, మా భూమన్ అంటే కూడా మాట అదే అన్నారు. తర్వాత నేను చెప్పిన గ్రామస్తులందరికీ కొంత ఈ భావన ఉన్నది, అనవసరం రాజకీయాలు కూడా అవసరం లేదు, మీరు ముందు ఉండాలి, భూమన్న మీ నేతృత్వంలో ఉండాలని చెప్పి నేను కోరడం జరిగింది. వాస్తవానికి ఆర్డర్లో ఎక్కడ కూడా CHAIRMAN అని ఉండదు, కానీ కొంత కాగితం ఉంది ఇక్కడ. ప్రభుత్వం ఇచ్చిన ఆర్డరే, telangana రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆర్డరే. ఇలా ఓన్లీ ధర్మకర్తల పేర్లు ఉంటాయి లైన్గా. దానికి కొంత రాజకీయ రంగు పులవడం, పత్రికల్లో వచ్చిన వార్తలు చూసి కొంత బాధ అనిపించినా కానీ రాజకీయాలు ఉన్నప్పుడు కావచ్చు, పని చేసినప్పుడు చేసే వాళ్ళనే అంటారు. కాసే చెట్టుకే రాళ్ళు తగులుతాయి, పని చేసిన వాళ్ళకే వంక పెడతాం, ఇంట్లో ఉన్న వాళ్ళకి అనేది ఏముంది. సో ఈ ధర్మకర్త మండలి గతంలో దాదాపు ఎంతో స్థలం కొంత అటు ఇటు ఉంటే మంచిగా బార్డర్ చేసారు, మంచి కళ్యాణ మండపం కట్టారు. గ్రామంలో కూడా ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది, ఊరేగింపు చేసిండ్రు, రథయాత్ర. మళ్ళీ మున్ముందు కూడా ఇవన్నీ చేయాలని చెప్పి అందరి ప్రజల సహకారం ఉండాలి అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతూ, ఒక శాసనసభ్యునిగా ఈ పొలాస గ్రామంలో వెలసిన మూర్తి శివుడు, ఈ పౌలస్తేశ్వర స్వామి ఆలయం ఇంకా అభివృద్ధిలో నా వంతుగా ఆ భగవంతుని సహకారం ఏం చేయాలన్నా ఆ భగవంతుని సహకారం, అమ్మవారి సహకారం లేదే చేయలేము. అందుకే ఇంతమంది అమ్మ దీక్ష తీసుకున్నారు, భవానీ దీక్ష ఇక్కడ వచ్చిండ్రు. వారందరూ కూడా మరొకసారి ఆ అమ్మవారిని, ఆ శివుణ్ణి, పరమేశ్వరుణ్ణి పూజించాలి. ఈ ఆలయ అభివృద్ధిలో ఎక్కడ ఆటంకాలు జరగద్దని చెప్పి కోరుతూ, మరొకసారి నూతనంగా ఏర్పాటు చేయబడ్డ ఆలయ కమిటీలో ప్రధానంగా బాధ్యత నిర్వహించబోతున్న మా భువానకు, సత్యనారాయణ గౌడ్ గారికి, నాగరాజు గారికి, కొండలరావు గారికి, రంగు రాజయ్య గారికి, వినిత గారికి.